హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ బలూన్కి అయితే వాటర్ నింపినాము. ఇప్పుడు ఈ బలూన్కి కింద మంటి అగ్గి అంటిస్తాము. ఈ బలూన్ ఏమైతుందో ఒకసారి చూద్దాం.
ఇంకా మేమైతే ఒక క్యాండిల్ అంటించి దాన్ని బలూన్కి పెట్టాము. బలూన్ అయితే నల్లగా అవుతుందే కానీ అది పగలట్లేదు. ఎందుకు పగలట్లేదు అని చాలా ఆలోచించాము. కాకపోతే మాకైతే గుర్తు కాలేదు. మీకేమైనా గుర్తయితే కామెంట్ చేయండి. చూడండి, దానికి క్యాండిల్తో ఎలా కాలుస్తున్నాము. అయినా కూడా నల్లగా అవుతుందే కానీ అది పగలట్లేదు. అయ్యో ఎందుకు అని నా కొడుకైతే ఆతృతగా చూస్తున్నాడు. డాడీ ఇలా కాదు, నా బ్యాట్తో కొట్టేస్తాను ఏంటి డాడీ అనేసి వాడైతే బ్యాట్తో ట్రై చేస్తున్నాడు. అయినా కూడా అది పగలట్లేదు. ఇంక ఇక్కడైతే కష్టం ఉంది అనేసి దాన్ని ఒక తంతి కట్టాము. ఆ తంతి కట్టి వాడైతే బ్యాట్తో ట్రై చేస్తానన్నాడు. ఓకేరా ట్రై చేసేయి అని చెప్పా. ఇక్కడైతే వాడిని ఇష్టం కొద్దీ కొడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఎంత కొట్టినా కూడా అసలు దానికి తగిలించడమే కష్టమైపోయింది. అది వేరే అల్లాడుతూ ఉంది కదా. ఇంక నేనైతే పక్క నుండి కొట్రా కొట్రా అని వానికి ఎంకరేజ్ చేశాను. అయినా కాలేదు. వద్దు ఇక్కడ ఈరా అనేసి నేనే ట్రై చేస్తామనేసి ఇప్పుడు నేనైతే ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక కేటికి వేసేద్దామని చూసా, కాకపోతే అది పగలట్లేదు. ఓరి నాయను, ఇదేదిరా ఇలా ఉంది, పెద్ద దెయ్యం బలూన్ తర అయిపోయిందని అనుకున్నాము. అయినా కూడా మా బుడ్డోడైతే ఒక ఐడియా చేశాడు. ఒక పుల్ల తెచ్చేసి దాన్ని కుచ్చేకి ట్రై చేశాడు. చూడండి, కుచ్చుతా అన్నాడు. అయినా కూడా అది పగలట్లేదు. అమ్మా ఏరా ఇది బలూన్ ఇలా అనుకున్నా. లాస్ట్కి ఒక రాయి తీసుకొని వేసేసాడు. అప్పుడు టప్ అని పగిలిపోయేసింది. ఇక్కడ చూడండి, లాస్ట్కి అయితే బలూన్ పగిలిపోయిందప్ప. ఇంకా ఈ వీడియో మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.